సోదరులారా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టింది. దాంట్లో రైతులకు అత్యధిక నిధులు కేటాయించింది, సంతోషం. దేశ చరిత్రలోనే ఇంత శాతం, ఇన్ని వేలు కాదు, వేలని లెక్కేస్తే దేశవ్యాప్తంగా ఎక్కువ కనపడతాయి, కానీ ఇంత శాతం మొత్తం బడ్జెట్లో ఇంత శాతాన్ని కేటాయించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అదే సమయంలో రైతులకి రుణమాఫీ వరంగల్ డిక్లరేషన్ ప్రకారం ఖచ్చితంగా వన్ ఇయర్లో లోపు అన్నీ కూడా రుణమాఫీ చేస్తామన్నారు రెండు లక్షలు. అందులో భాగంగా లక్ష లోపు ఉన్నాయన్నీ కూడా మాఫీ అయిపోయింది. లక్ష పైన ఉన్నాయి ఆగస్టు పదిహేను లోపు మాఫీ చేస్తామన్నారు. అది కూడా సంతోషకరమైన విషయం. అయినప్పటికీ అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నాయి. ఏంటంటే వాళ్ళ పేరు ఏరే రేషన్ కార్డులో ఉంటే తల్లిగారింటికాడనో అన్న తండ్రింట్లోనో అన్నదమ్ములకో కలిసి ఉంటే, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డులు ఇయ్యనందువల్ల ఇప్పుడు చాలామంది పేద రైతులకి ఇబ్బంది జరుగుతుంది. దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిగణలో తీసుకొని దీనికి పరిష్కారాన్ని ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. నీ పేరేంటమ్మా?
బోడా ప్రమీల.
ఇది ఇట్లా అటు అటు చూడు.
బోడా ప్రమీల సార్.
మీదే ఊరు?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం గ్రామ పంచాయతీ భోయితండ లక్ష్మీనారాయణ తండా కొమరారం.
మీ భర్త పేరు?
మా భర్త పేరు బోడా సుమన్ లేటు.
ఉన్నారా? లేరు కదా.
లేరు సార్, చనిపోయారు.
ఎట్లా చనిపోయారు?
తను యాక్సిడెంట్లో చనిపోయారు సార్. ఫోర్ ఇయర్స్ అవుతుంది చనిపోయి.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప.
మీకు ఎంత భూమి ఉంది?
నాకు భూమి రెండు ఎకరాల ముప్పై ఐదు గుంటలు ఉంది.
ఇది పోడు భూమే మామూలు భూమే?
పోడు భూమి సార్.
పోడు భూమి రెండు ఎకరాలు ఉంది. అది తప్ప ఏరే ఆస్తి వనరులు ఏం లేవు.
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు
మరి ఇప్పుడు ఈ సమస్య ఏంటి? మా స్టూడియోకి ఎందుకు వచ్చాను?
సార్. నేను ఇక్కడ రావడానికి కారణము, నాకు గత రెండు వేల పదహారులో పెళ్ళి అయింది. పెళ్ళి అయ్యి నాకు ఇద్దరు పిల్లలు. మాకు దాదాపు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గెలిచినప్పటి నుంచి రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అమల్లోకి రాలేదు, ఇవ్వలేదు.
మీకు ఇవ్వాలా?
అది ఇవ్వకపోవడం వల్ల మాకు మొన్న నేను ఆర్ఓఎఫ్ పట్ట ప్రకారము నేను రుణమాఫీకి ఎలిజిబులా కాదా అని వస్తే కాదు అని చెప్పారు సార్.
ఇప్పుడు మీ తల్లిగారు ఏ ఊరు?
సో మా తల్లి గారిది మరిపెడ బంగ్లా, మహబూబాబాద్ డిస్టిక్.
మరి మీ రుణమాఫీ అర్హత కాదు అని ఇచ్చిన దాంట్లో ఏం కారణం చూపెట్టారు?
రేషన్ కార్డులో మా తల్లి గారితో పాటు మా మా తల్లి అయినటువంటి మరిపెడ బంగ్లాలో మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య వాళ్ళతో పాటు నా పేరు కూడా అందులో మన అత్త అత్తగారి వాళ్ళ ఇంటి పేరు ఇనిషియల్తో చూపిస్తుంది సార్.
అంటే మీ తల్లిగారింటి పేరేంటి, మీ అత్తగారింటి పేరేంటి?
బానోత్. బోడా.
ఇప్పుడు బ్యాంకు రుణంలో ఏముంది మీ పేరులో?
బోడానే ఉంది సార్. ఆధార్ కూడా బోడానే ఉంది. వైఫ్ ఆఫ్ సుమన్ అని ఉంది.
తర్వాత అక్కడ రేషన్ కార్డులో అభ్యంతరం అని చెప్పిన దాంట్లో కూడా బోడానే ఉందా?
బోడానే ఉంది సార్.
అంటే రేషన్ కార్డులో బోడా ఉంది, ఇక్కడ బోడా ఉంది, ఆధార్ కార్డులో బోడా ఉంది, బ్యాంకు ఖాతా ఉంది.
బ్యాంకు ఖాతా ఉంది.
అయినప్పుడు కేవలం గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వంలో మీ పెళ్ళి ఎప్పుడైందమ్మా?
రెండు వేల పదిహేను పదహారు.
రెండు వేల పదహారులో పెళ్ళైతే ఇప్పటి వరకు రేషన్ కార్డులు ఇవ్వనందువల్ల మీకు రేషన్ కార్డు రాలేదు. మీకు పెళ్లి కాకముందు అక్కడ రేషన్ కార్డు ఉంది కాబట్టి ఆ సాగుతోటి ఇప్పుడు రుణమాఫీ కాదంటున్నారా? ఎంత ఉంది మీకు రుణమా బ్యాంకు లోను?
కాదంటున్నారు సార్. లక్ష ముప్పై వేలు.
ఇప్పుడు ఇవన్నీ ఏంటి మరి?
ఇవి మొత్తం మన సార్ వాళ్ళను కొంచెం అధికారులకు, మంత్రులకు లెటర్ ఇస్తున్నాను సార్.
అధికారులకి, మంత్రులకి, ప్రభుత్వానికి ఇవన్నీ కూడా లెటర్లు ఇస్తున్నావా? ఇది నువ్వు రాసిందేనా?
నేను రాసిందే సార్.
ఓకే. దీంట్లో ఈమె గారు ఏం రాసిందంటే, మన జిల్లాకు చెందిన సీనియర్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి కాబట్టి వారికి అడ్రస్ చేస్తూ, నా ఆధార్ కార్డులో నాకు బ్యాంకు రుణంలో నా అత్తగారి పేరు ఉన్నప్పటికీ, అత్తగారింటి పేరు ఉన్నప్పటికీ నా వివాహం కాకముందు అంటే రెండు వేల పదహారుకు ముందున్న నా తల్లిగారింటి రేషన్ కార్డులో నా పేరుందనే సాకుతో నాకు వ్యవసాయ రుణమాఫీ మంజూరు నిలిపివేసినట్లు తెలిసింది. కావున పునఃపరిశీలన ద్వారా నా పేరు రుణమా రైతు రుణమాఫీ జాబితాలో చేర్చుట ద్వారా గిరిజన వితంతు పేద రైతుల రైతునైనా నాకు న్యాయం చేయగలరు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం బోయితండా గ్రామ పంచాయతీలోని లక్ష్మీనారాయణ తండాకు గ్రామమునకు చెందిన బోడ ప్రమిళ, భర్త బోడ సుమన్, లేట్, వయస్సు ఇరవై ఏడు సంవత్సరాలు, ఆధార్ సంఖ్య nine six eight six five one five six seven zero double three గల నాకు వ్యవసాయ భూమి ఉంది. అంటే పోడు పోడు భూమి, అటవీ హక్కుల చట్టం రెండు వేల ఆరు ద్వారా ఇచ్చిన భూమి.
పోడు పోడు భూమి సార్.
ఇది ఎప్పుడో ఇవ్వాలి, ఇన్ని సంవత్సరాల తర్వాత ఇచ్చారు. ఇంతకాలం రైతు బంధు కూడా రాలేదు, రెండు వేల ఇరవై మూడులో ఇచ్చారు. అంతేనమ్మా?
అంతే సార్.
నాకు తెలంగాణ ప్రభుత్వం వారు ఆర్ఓఎఫ్ఆర్ ద్వారా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఇచ్చిన అటవీ హక్కుల చట్టం రెండు వేల ఆరు passbook R O F R R O F R zero double two one double zero four three seven four zero three ఇచ్చినారు. నేటి వరకు నేను వ్యవసాయం చేసుకుని మాత్రమే జీవిస్తున్న పేద గిరిజన మహిళా రైతుని. నాకు ఆరు ఐదు రెండు వేల పదహారున వివాహం అయింది. అప్పటి నుండి నేను పైన పేర్కొన్న మా అత్తగారింటి వద్దనే ఉంటున్నాను. పూర్వంలో నాకు వివాహం కాకముందు నా తల్లిగారింటి వద్ద ఉన్నప్పుడు ప్రభుత్వం వారు ఇచ్చిన రేషన్ కార్డులో నా పేరు కూడా ఉన్నది.
కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇవ్వనందున మాకు రేషన్ కార్డు ఇక్కడ లేదు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం వారు మంజూరు చేసిన రుణ రైతు రుణమాఫీ పథకం అర్హులను గుర్తించిన క్రమంలో నా యొక్క పేరు నా తల్లిగారి రేషన్ కార్డులో నా పేరు ఉన్నందున, అంటే మీరు చెప్పినట్టుగా అక్కడ రేషన్ కార్డులో మీ పేరుంది కానీ అయినప్పటికీ మీ అత్తగారింటి పేరే ఉంది, వాళ్ళ ఇంటి పేరు లేదు
మా లేదు సార్.
ఉందని కాపీ పేస్ట్ చేసి చేసినారు. నా బ్యాంకు ఖాతా కానీ నా ఆధార్ కార్డు కానీ నా అత్తింటి వారి పేరే కొనసాగుతుండగా నాకు సంబంధం లేని, నాకు ప్రమేయం లేని ప్రభుత్వ మార్పులు ప్రభుత్వం మార్పులు చేయని నా యొక్క వివాహం కాకముందున్న తల్లిగారింటి రేషన్ కార్డులోని నా పేరును సాకుగా చూపించి గిరిజన వితంతు పేద మహిళా రైతునైనా నాకు రుణమాఫీ నిలిపివేయట అన్యాయం. కావున ఇప్పటికైనా పునఃపరిశీలించి నాకు రుణమాఫీ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నానని చెప్పి ఈ మహిళ కోరుతున్నది. ఇది చాలా న్యాయమైంది. ఇలాగే సింగరేణి మండలంలో గుగులోతు సురేష్ అని కూడా ఉన్నాడని తెలిసింది. వాళ్ళ నాన్న కార్డులో ఈయన పేరుంది, పెళ్ళై ఆరు సంవత్సరాలు అయింది. ఏరుంటున్నప్పటికి కూడా వాళ్ళకు కూడా ఈ రుణమాఫీ మంజూరు చేయలేదని, అంటే వేరుకు కుటుంబం కాబట్టే రుణం ఇచ్చారు కదా, కాబట్టి ఇది ఇంత పెద్ద ఎత్తున ఒకేసారి ఇన్ని లక్ష ఇన్ని కోట్ల వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తున్న క్రమంలో ఇవి అక్కడక్కడ ఉంటున్నాయి కాబట్టి వీటిని కూడా సమగ్రంగా పరిశీలించి ఇది న్యాయమైందే కాబట్టి వీటిని సరిచూసి వీటిని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే సహజంగానే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం వాళ్ళు కొంత సిఫారసులు చేసి పైరవీలు చేసి బ్యాంకు మేనేజర్లు లేదు రాజకీయ నాయకులను ఉపయోగించుకొని రుణాలు ఎక్కువ పొందుతుంటారు. దీన్ని బట్టి చూస్తే గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో పైరవీలు చేసి ఎవరైతే ఎక్కువ రుణాలు తీసుకున్నారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వేల కోట్లు రుణమాఫీ చేస్తున్న దాంట్లో వాళ్ళకే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది, కాంగ్రెస్ వాళ్ళకి ఎక్కువ ఉపయోగం ఉండదని కూడా నాకు ప్రతిపక్షంలో ఉన్న అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రయోజనం ఉండదు. సరే, ఏదేమైనా రైతులకి మేలు జరుగుతుంది. దేశానికి అన్నం పెట్టే రైతుకి ఈ సాయం పెద్ద లెక్క కాదు. దేశంలో ఆ పెద్ద పెద్ద వాళ్ళు వేల కోట్లు పెట్టి వివాహాలు చేసుకున్న వాళ్ళకు కూడా వినోద పన్ను రాయితీ ఇస్తున్నారని తెలిసింది. అంబానీ ఆదానీలకు వేల లక్షల కోట్లు ఉదా ఉదారంగా ఇస్తున్నారు, రుణమాఫీ చేస్తున్నారు. ఇది ఒక లెక్క కాదు. కాబట్టి ఇటువంటి మహిళ ఇంకా రాష్ట్రంలో ఎక్కడున్నారో, జిల్లాల్లో ఎక్కడున్నారో ఇంకా తెలియక ఏం చేయని స్థితులు. ఏమా నువ్వేం చదువుకున్నావమ్మా?
సార్ నాది డిగ్రీ కంప్లీట్, పీజీ బీఈడి చేశాను, టీటీసీ.
ఓకే, ఇంత ఉన్నత చదువు చదివిన ఎస్టీ మహిళ, ఒంటరి మహిళ వితంతువుగా మారి ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో ఉంది. గతంలో మనం చూస్తే బర్రెలక్కని మనం ప్రచారంలో చూసాం. ఈమె కూడా ఏం చేయాలో దిక్కుతోచని స్థితి ఉంది. కాబట్టి ఇటువంటి మహిళలకి ఇది ఎవరెవరికి పంపిస్తున్నామమ్మా? తుమ్మల నాగేశ్వరరావు గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి.
శ్రీ శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, రెవెన్యూ శాఖ మంత్రులు.
ఓకే, అది ఉంది దీంట్లో చదువుతా షార్ట్ కట్గా.
నెక్స్ట్.
భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారికి, జిల్లా కలెక్టర్కి, అగ్రికల్చర్ మండల అధికారికి, జిల్లా అధికారికి, ఐటీడీఏ పిఓకి, వ్యవసాయ ప్రిన్సిపల్ సెక్రటరీకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారికి కూడా పంపుతున్నట్టుగా దీంట్లో రాశారు. దీనికి సంబంధించిన ఆధార పత్రాలన్నీ కూడా ఇరవై పేజీలు దీంట్లో పెట్టారు. కాబట్టి దీన్ని పరిశీలించాలని, ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఎక్కువ మందికి షేర్ చేస్తే వాళ్ళ సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వానికి విన్నపం తెలియజేసుకోవడానికి, ప్రభుత్వానికి తెలియని విషయాలు ప్రభుత్వం దృష్టికి పోని విషయాలు ప్రభుత్వం దృష్టికి పోయి ప్రభుత్వం సానుకూలంగా ఆలోచించి ఇంత ఎన్ని వేల కోట్లు రద్దు రుణమాఫీ చేసినప్పుడు ఇది ఒక లెక్క కాదు, ఖచ్చితంగా పరిశీలిస్తారు. సానుకూలమైన మంత్రులు ఉన్నారు. మన జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు, ఆర్థిక ఉప ముఖ్యమంత్రి కూడా చాలా బడ్జెట్లో రైతుల కోసం ఎక్కువ కేటాయించారు. వ్యవసాయ శాఖ మంత్రి గారు ఉన్నారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ప్రెస్ దాని యొక్క అప్పుల అప్పుల రాష్ట్రంగా ఉన్నప్పటికీ దీన్ని పెద్ద ఎత్తున సాహసంగా తీసుకున్నారు. కాబట్టి ఇటువంటి వాటిని పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం. నా పేరు కోయిని వెంకన్న, భారతీయుడు, ఇండియన్. నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.